దావీదు యొక్క జీవితంలో ఈ గుహలో ఉన్నందుకు అక్కడ కరెంట్ లేదు. గుహలోంచి జస్ట్ బయటకు చూస్తే ఏం కనబడుతున్నాయి? నక్షత్రాలు కనబడుతున్నాయి. అలాగే పగలంతా చూస్తే మేఘాలు కనబడుతున్నాయి. సాయంకాలం వెళ్తే ఇంకా మధురంగా ఉన్నది అంతాను. దానిని చూసి అతను తన్మయుడు అవుతున్నాడే తప్ప అక్కడి నుంచి దూరంగా కనపడే ఒక పర్వతం కనబడుతుంది. యహ పర్వతమా, ఏసై ఏం చేయగలడంటే దాన్ని గంతులు వేయించగలడు, దానిని ఒక దుప్పు వలె గంతులు డ్యాన్స్ చేయించగలడు. అక్కడ ఒక్కొక్కసారి పులి వస్తుంది. పులి వస్తే ఆయన రెక్కల చోట నేను తాక్కుంటాను, ఒక రెక్క వచ్చి కప్పుతుంది. అది ఆయన యొక్క ఉద్దేశం. అంటే అనేక సంఘటనలు. అరే ఇక్కడ చిన్న చిన్న పిల్లలు, ఈ పులి పిల్లలు, సింహ పిల్లలు ఆకలితో ఏమంటున్నాయి? అవి ఏడుస్తూ ఉన్నాయి. ఇంకా మా అమ్మ రాలేదు, ఇంకా నాకు ఏమి తీసుకురాలేదు. కానీ ఆయన ఏమనుకుంటున్నాడు? అరే నాకు భలే భలే ఏమి నాకేం కావాలని నేను బయటికి వెళ్తే చాలు నాకేం.